ఫోటో.
అమ్మ బాగున్నారా?
బాగా పోయారు.
పిల్లలేరు? ఇక్కడేనా ఉంటారా? ఎక్కడ ఉంటారు మీరు మరి?
వేరే సార్ అటు వెళ్ళామండి అటు.
అందుకెళ్ళారు.
వెళ్ళాం.
ఎట్లా వెనక్కి తిరిగి వెళ్తారా? గోడ తీసేసి గోడ తీసేటే పోవచ్చు కదా.
ఇటు తిరిగిపోవాలి.
డౌన్ డౌన్.
అటు గోడ మంచిది. ఏంటి మిషన్ ఎక్కడ పెట్టావు? కనబడలేదు.
తాటలండి.
వెంకటేశ్వర
సరే, ఇంకొక అతను ఓపెన్ చేశాడండి. ఇద్దరికేమో ఇల్లు దొరకకుండా చేస్తారు.
వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు.
వాడు కూడా మామూలు చేస్తే మామూలు
గవర్నమెంట్ ఇచ్చేది ఇంత, పార్టీ నుంచి ఇస్తాము అతను చెప్పారు కదా.
చెప్పారు. వాళ్ళు చెప్పారు, మీరు వాళ్ళు చెప్పారు. మీరు ఏమంటే మనసులో చేసుకొచ్చారు అంటే ఇల్లు కూడా ఏమంటే మీరు మొన్న వచ్చి పైన చెప్పారు కదా,
ఇదే ఇల్లు సంగతి చెప్తున్నాను. గవర్నమెంట్దే కాకుండా మనం ఇల్లు ఇల్లు వేయాలి కదా, చెప్పాం కదా.
చెప్పారు. అది
స్టార్ట్ చేయాలి త్వరగా. మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరిలో ఆరో తేదీ ఓపెన్ చేస్తున్నాం.
శంకుస్థాపన
ఏడో ఏడో తారీఖు అండి.
మీకు అయిపోద్దా?
పైకి వస్తుంది ఏడో తారీఖు.
సార్, మనం ఫిఫ్టీన్ డేస్లో చేసుకుంటాం సార్.
మే నెలకి అయిపోద్దా?
మార్కెట్ అయిపోతుంది సార్, మార్కెట్ అయిపోతుంది సార్.
రోజు వస్తాయి.
ఇది కాదుగా
సీఎం గారు ఏం చెప్పారు విన్నావుగా? ఏమన్నారు?
తొందరగా చేయమని మనకి టార్గెట్ తెచ్చుకోవాలి. టార్గెట్ రెండు ముందే
మన వైపు నుంచి అది అది అడుగుతున్నారు. అది మీరు నిలబడి మీరు నిలబడి మమ్మల్ని నిలబెడతారు.
ఓకే.
నా పేరు సురేష్ అండి. మాది ఎల్లమంద గ్రామం, పల్నాడు జిల్లా. మొన్న డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు సీఎం చంద్రబాబు గారు మా ఇంటికి వచ్చేసి పెన్షన్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు మా ఇల్లు చూసి బాగలేదని చెప్పేసి అడిగితే కట్టి పెడతామన్నారు. సీఎం గారు ప్లస్ పార్టీ ఫండ్ కానీ లేకపోతే ఊళ్ళో టీడీపీ నాయకులు కానీ మొత్తం సహకారంతో వాళ్ళు ఇల్లు కట్టి పెడతామన్నారు. ఇల్లు కూడా పడేసాము. ఇవాళ శంకుస్థాపన కానీ పిలిస్తే కలెక్టర్ గారు కూడా వచ్చి వాళ్ళు చూసి వెళ్ళారు. దానికి చంద్రబాబు నాయుడు గారికి, కలెక్టర్ గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. అలానే ఎల్లమంద టీడీపీ అందరికీ నేను చాలా రుణపడి ఉంటాను. చాలా సంతోషంగా ఉంది నాకు.